ప్రతిరోజు మనం ఏదో ఒక సందర్భంలో పసుపుని తప్పనిసరిగా వినియోగిస్తూ ఉంటాం. అలాంటి పసుపు సాగులో ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించే పసుపుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. లాభాలున్న పసుపు పంటను రైతులు ఎలా సాగు చేసుకోవాలి అన్న అంశంపై ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో మరింత వివరంగా తెలుసుకుందాం. ఇందుకు కావలసిన మెలకువలు, పంట యాజమాన్య పద్ధతులపై రైతుల సందేహాలను నివృత్తి చేయడానికి ఆర్గానిక్ పద్ధతిలో పసుపు సాగులో అనుభవం కలిగిన ప్రకృతి వ్యవసాయ రైతు gopinath reddy గారు హెచ్ఎంటీవీ స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సో మామూలుగా పసుపు పంట సాగుకు ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి?
ఈ ఇసుక నేలలు కానీ, ఎర్ర నేలలు కానీ, లేదంటే నల్ల నేలలు నీళ్లు ఇంకకుండా పారిపోవాలి. నీళ్ళు నీళ్ళు స్టాగ్నెంట్గా ఉండ ఉండే ఉండకుండా వెళ్ళిపోయే నేల ఏలవైనా సెట్ అవుతాయి. అదే
ఓకే ఓకే అంటే ఈ పసుపు సాగుకి నీళ్ళు ఎక్కువగా కావాలి.
నీళ్ళు అంటే ఒక పది రోజులు పదహైదు రోజులకు ఒకసారి కొంచెం మనకి ఊరకం టైంలో ఒక టెన్ డేస్కి ఒకసారి నీళ్ళు ఇవ్వాలి. దాదాపు ఒక ఇరవై తల్లు ట్వంటీ టైమ్స్ వేయాల్సి వస్తుంది రఫ్గా.
Okay okay okay.
Drip irrigation ద్వారా చేసుకుంటే కొంచెం నీళ్ళ తడి గ్యాప్ ఎక్కువ ఇచ్చుకోవచ్చు అట్లా. అది మేడం.
ఏ ఏ కాలము పసుపు పంటకు అనుకూలంగా ఉంటుంది?
మే ఎండింగ్ నుంచి బెస్ట్ టైం. జూన్లో అల్టిమేట్గా విత్తనం వేసేసుకోవాలి. ఏంటంటే విత్తనం వేసినాక మనకి twenty to thirty days time పడుతుంది. ఇంకోటి పసుపు విత్తనం ఎంపిక అందరూ కొమ్ము పసుపు వేస్తారు, అంటే స్ట్రైట్గా ఫింగర్ లాగా ఉంటుంది.
అవును.
కానీ బల్బు విత్తనం వేసుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుంది. అది రైతులు తప్పనిసరిగా కొంచెం గమనించి వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే విత్ వంట పసుపు సీడ్ కంటెంట్ ఎక్కువ పడుతుంది, కొమ్ము పసుపు సీడ్ తక్కువ పడుతుంది. అక్కడ తేడా జరుగుతుంది అనమాట. కానీ క్రాప్ వంట పసుపు మాకు ట్వంటీ ఫైవ్ క్వింటాల్స్ వచ్చింది, కొమ్ము పసుపు అంత రాలేదు ఇంతవరకు. సో సీడ్ పరంగా చాలా బాగా జాగ్రత్త తీసుకొని వంట పసుపు వేసుకుంటే రైతులు ఎస్పెషల్లీ బాగా మంచి పంట వస్తుంది.
ఓకే.
నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉన్న అనుభవంతో చెప్తున్నా, గ్యారంటీ దాంట్లో అయితే ఏం చేంజ్ చేయాల్సిన అవసరం
అంటే దీంట్లో దిగుబడి ఎక్కువగా వస్తుందా లేకపోతే శ్రేష్టమా? ఎందుకని చేస్తారు విత్తన ఎంపికలో?
ఏది మేడం? విత్తనం ఎంపిక కొమ్ము పసుపు ఎలాంగేషన్ కావడం కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొమ్ము నారితే మనకి కొమ్ము పసుపు అడిషనల్ బ్రాంచెస్ ఉంట పసుపుని ఒకటి స్ట్రైట్గా లేస్తుంది.
ఓకే.
అదే ఉంట పసుపు నాటితే దానికి అడిషనల్గా మూడు మూడు పిలకలుగా లేస్తాయి. సో మనకి ఆకులు ఎక్కువ వచ్చినప్పుడు కింద దిగుబడి ఎక్కువ ఉంటుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఏమంటే సీడ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది, డబల్ రేషియో. కొమ్ము పసుపు మనము ఐదు వందల కేజీల నుంచి ఆరు వందలు ఏడు వందల కేజీలు ఇస్తాం పర్ ఎకర్కి.
ఓకే ఓకే.
ఈ ఉంట పసుపు వచ్చేసి మనం వెయ్యి పన్నెండు వందల కేజీలు వేయాల్సి వస్తుంది.
ఓకే.
అక్కడ ఇంకోటి రిస్క్, ఆ ఉంట పసుపు అంత పీసుల్లాగా ఉంటుంది, వర్కర్స్ సరిగ్గా పెట్టకుండా ఇట్లా త్రో చేసుకుంటూ పోతారు, అప్పుడు విత్తనం ఎక్కువ పడుతుంది.
వేరుశనగ వేసినట్టు వేసేస్తున్నా.
ఈ కొమ్ము పసుపు హ్యాపీగా వంగి నాటుతారు, అక్కడ కొంచెం ఇబ్బంది పడతారు. అందుకు ఉంట పసుపు అల్టిమేట్ సీడ్లో, పసుపు సీడ్లో రాజ్యం వేలేది ఉంట పసుపే, కొమ్ము పసుపు కాదు. కాబట్టి రైతులు కంపల్సరీ ఉంటనే ప్రధానంగా ఎంచుకొని ఈసారి చూడండి, ఏదైనా కొద్ది సాల్లో వేసుకొని రైతులు కంపల్సరీ దాన్ని గమనిస్తే హైట్ కూడా బాగా గ్రో అవుతుంది అండ్ జర్మినేషన్ ఫాస్ట్గా వస్తుంది.
ఓకే.
ఉంట పసుపు పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల్లోనే మొలక వస్తుంది. అదే కొమ్ము పసుపు దాదాపు twenty to thirty days time పడుతుంది.
అప్పుడు భయం వస్తుంది, అంటే పంట స- సరిగ్గా రాలేదేమో అని కదా.
వస్తుంది, హ్యాపీగా విత్ స్టాండ్ అవుతుంది, అన్ని తెగులు ఆ, పట్టుకోగలుగుతుంది. దాని కథనే వేరు మేడం, అది అల్టిమేట్.
ఓకే ఇప్పుడు మీరు విత్తన ఎంపిక గురించి చెప్పారు కదా, దీన్ని శుద్ధి చేసుకునే విధానం ఎలా ఉంటుంది? లేకపోతే మార్కెట్లో అలానే దొరికేస్తాయా మీరు చెప్తున్న విత్తనాలు ఏవైనా?
అంటే ప్రకృతి వ్యవసాయంలో చేసి సాగు చేసే రైతు దగ్గర తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాడే కషాయాలు కానీ, తర్వాత అగ్నాస్త్రాలు కానీ, ఇట్లా కషాయాల ద్వారా సాగు చేసిన విత్తనం దానికి ట్యూన్ అయి ఉంటుంది కాబట్టి బాగుంటుంది. బయట మార్కెట్లో తెచ్చుకునేది దాని గడ్డి మందుకు అలవాటు పడి ఏవో కెమికల్స్కి ఇదే ఉంటుంది కాబట్టి ఆ సీడ్ వాళ్ళకి ట్యూన్ అవుతుంది, మనకు ట్యూన్ కావాలంటే టైం పడుతుంది. సో ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల దగ్గరనే ఈ తెచ్చుకోవాలి విత్తనం. విత్తనంలో కూడా ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి. రాజేంద్ర సోనాలి కంట, సోనాలి, లగ్డాక్ పసుపు, చాలా చాలా రకాలు ఉన్నాయి. కురుకుమిన్ కంటెంట్ ఎక్కువ ఉండేటివి ఉన్నాయి. కొన్ని హైబ్రిడ్ పసుపు దిగుబడి ఎక్కువ ఉంటుంది, వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ కూడా ఉండదు కురుకుమిన్ శాతం. అంటే విత్తనం ఎంపిక అక్కడ స్టార్ట్ చేయాలి. ఇంకొకటి, మీరు ఎక్కడి నుంచి అయితే పసుపు తెచ్చుకుంటారో అది మీరు పౌడర్ చేసుకొని చూడండి, కలర్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, స్మెల్ ఎట్లా ఉంది, మనం డైరెక్ట్ కస్టమర్కి అమ్ముకోవడానికి ఏ విధంగా ఉంటుంది రెస్పాన్స్. ఇప్పుడు మాది వచ్చేసి సుగంధం రకం పసుపు, ఫోర్ పర్సెంట్ కురుకుమిన్ ఉంది, oleoresin twelve percent, oil two percent ఉంది, more than for household purpose. అట్లా మాలాగా వేరే ఏ రకమైన మంచిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొన్ని హైబ్రిడ్ రకాలు ఎంత సాగు చేసినా వేస్ట్, కలర్ ఉండదు, స్మెల్ ఉండదు. అప్పుడు మీరు మార్కెట్లో అమ్ముకోవాలంటే ఆర్గానిక్లో చేసినా కష్టం. సో అక్కడ విత్తనం ఎంపిక చేసేటప్పుడు కంపల్సరీ దాన్ని తీసుకొని మనం ట్రయల్ పౌడర్ చేసుకొని మనం చూసుకోగలిగితే తెలుస్తుంది పరిస్థితి.
అంటే ఇప్పుడు నకిలీ విత్తనాలు కూడా ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఉంటాయా అలాగా, లేకపోతే అన్నీ ఒకేలా ఉంటాయా?
నకిలీ అంటే నకిలీ అంటే మిక్సింగ్ ఉంటుంది మేడం. ఇప్పుడు ఒక ఒక రైతు హైబ్రిడ్ పసుపు సాగు చేస్తుంటాడు, ఇంకో రకం సాగు చేస్తుంటాడు, అవన్నీ మిక్స్ అయిపోతే మనం కనుక్కోవడం కష్టం. ఒకటే రకము పర్ఫెక్ట్గా కొంచెం లాంగ్ ఇయర్స్ చేసే రైతు దగ్గర అయితే మిక్సింగ్ అనేది ఉండదు.
కానీ రైతు దగ్గర ఈ విత్తనాలు దొరుకుతాయా లేకపోతే ఎలాగా?
దొరుకుతాయి మేడం.
ఓకే.
డైరెక్ట్ మేము ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ తర్వాత తీస్తాము. ఇప్పుడు మొన్న జూన్లో వేసాము, మనకి ఫిబ్రవరిలో వస్తుంది పసుపు. అప్పుడు తీసుకొని వాళ్ళు మే ఎండింగ్ వరకు నిలవబెట్టుకొని దాన్ని పెట్టుకోవాలి పొలంలో.
ఓకే.
అది మేడం.
ఓకే ఓకే ఇప్పుడు పసుపుతో పాటు అంతర్ పంటలు ఏమైనా వేసుకోవచ్చా? దీంతో పాటు సాగు చేసే ఏమైనా ఉన్నాయా, లేకపోతే దాన్ని ఒక్కదాన్నే సాగు చేయాలా?
ఓకే ఓకే ఉన్నాయి ఉన్నాయి మేడం. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు పసుపు వేసుకొని మొక్కజొన్న నాటుతారు ఇక్కడ తెలంగాణ ఏరియాలో ఎక్కువ, ఎస్పెషల్లీ ఆంధ్ర సైడ్ కొంచెం ఇంటర్ కల్టివేషన్ మొక్కజొన్న పెట్టడం కష్టము. కొంత మా ఏరియాలో కర్నూలు జిల్లాలో పసుపుతో పాటు మొలవడానికి ట్వంటీ థర్టీ డేస్ పడుతుంది కాబట్టి ఉల్లినార ఆల్రెడీ సాగు చేసుకునేది ఉంటే ఫార్టీ డేస్ నార దీంట్లో పెట్టుకుంటే two two and half month two and half month తర్వాత ఉల్లిగడ్డ కూడా వస్తుంది. తర్వాత అక్కడక్కడ మునగ కానీ అట్లా పెట్టుకుంటే లేదు స
మునగ కూడా ఎక్కువగా మనకి పురుగులు అవి వస్తుంటాయి కదా, అవేమి ఎఫెక్ట్ అవ్వవా మనకి?
అంటే ఎఫెక్ట్ ఏమి ఇబ్బంది ఉండదు. నేనైతే సాగు చేయలేదు కానీ మునగ పెట్టచ్చు అన్నారు. ఇంకొకటి మేము ఒకసారి ఒక ట్రయల్ చేసాం, ఒక సాలంతా పసుపు వేసి ఒక సాలంతా మిర్చి వేసాము. మిర్చి పక్కన ఉన్న పసుపు సాలు బాగా గట్టిగా నిలబడింది.
ఆహా, ఓకే. ఓకే. ఆ!
కానీ కొంచెం తెగులు మెయింటెనెన్స్ బాగా చేసుకోవాలి.
హ్మ్.
ఒకదానికి ఒకటి సహకరిస్తుంది కూడా.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన దాంట్లో మిర్చిలో కంపల్సరీ, సారీ పసుపులో మిర్చి కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మొక్కలు అక్కడక్కడ పసుపు మొలవని చోటన అక్కడ పెట్టుకుంటే కొంచెం ఈ మొక్క బాగానే నిలబడుతుంది మేడం.
హ్మ్. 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 ఓకే.
అది
ఓకే. ఇక నేల సారవంతము ఎ ఎంత పర్సెంటేజ్‌లో ఉండాలి? అంటే ఎక్కువగా ఎరువులు అవేమైనా వాడాలా దీనికి?
అంటే నేల సారవంతానికి మేము జన్ జనుము, జీలుగా, పిల్లపెసర, ఆమ్దాలు అట్లా అన్ని రకాలు ఒక పది పది రకాలు మిక్స్ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
స్పెషల్గా మేమేంటంటే ఓన్లీ జనుము, జీలుగా, పిల్లపెసర, సత్తలు, జొన్నలు అన్నీ కలిసి ఒక ట్వంటీ కేజీస్ కలెక్ట్ చేసుకొని పొలంలో చల్లేస్తాం.
ఓకే.
పంట పెట్టక పెట్టే ముందర ఏప్రిల్లో చల్లుకుంటే మనకి మే ఎండింగ్ కల్లా దాన్ని రోటావేటర్ కొట్టేస్తాం ఆఫ్టర్ ఫిఫ్టీ డేస్ పూతకు వచ్చినాక.
ముందు. హ్మ్. హ్మ్.
అది నంబర్ వన్ మేడం. నేను పన్నెండేళ్ళ అనుభవంలో లాస్ట్ మాకు వాటర్ లేవు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ విధానం చేస్తున్నాము.
హ్మ్.
కెమికల్ వాళ్ళతో పోటీగా ఒకసారి పండిస్తున్నాం, ఇంకోసారి దాటుతున్నాం కూడా. అంటే ఉల్లిగడ్డలో కానీ, పసుపులో కానీ, కందిలో కానీ, శనగలో కానీ బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎకరాకి ఒక రెండు ట్రాక్టర్ల పశువుల ఎరువు తోలుతాము.
హ్మ్.
లేదు ఘనజీవామృతం కూడా మనం తయారు చేసుకొని దాన్ని ఫీల్డ్కి,
అంటే ఇప్పుడు జనుము, జీలిగతో పాటు ఆహ్, ఎరువు కూడా వాడతారా? రెండు వాడాలా?
అంటే జనుము జీలుగలో రోటావేటర్ కొట్టాక పశువుల ఎరువు చల్లుకోవాలి.
సరిపోదు. ఎరువు వాడతారు. ఓకే. ఓకే. అప్పుడు బా సారవంతం అయిపోతుంది.
అట్లా ఒక బాగా సారవంతం అవుతుంది.
ఇప్పుడు కొంతమంది ఎర్త్‌వార్మ్స్ కూడా తీసుకొచ్చి పెడుతున్నారు కదా! ఈ మధ్య ఈ కెమికల్స్ వల్ల మట్టిలో అసలు ఆ ఎర్త్‌వార్మ్స్ అనేవి కనిపించట్లేదు.
అవునండి, అవునవును మేడం.
అవి కూడా తీసుకొచ్చి పెడుతున్నారు కదా! అవి ఆహ్, కరెక్టేనా?
అంటే అంటే దాని బదులు జీవామృతం అనేది వదులుకుంటే అర్థవాము నిద్రావస్థలో అది యాక్టివేట్ చేస్తుంది మేడం.
లేకపోతే అవి ఆల్‌మోస్ట్ భూమిలోనే వస్తాయా? హ్మ్.
మేము ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం వదులుతాము ఒక వారంకోసారి తడి ఇచ్చినప్పుడల్లా.
హ్మ్.
దానివల్ల అర్థవాము భూమిలో ఉండేది యాక్టివేట్ అయితే అదే సర్క్యులేషన్ చేస్తుంది.
అవును.
సపరేట్ బయట నుంచి తెచ్చి అర్థవాము వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు అడుకన మేము వేప చెక్క, కాను చెక్క, ఆమ్దెమ్మడ్డి, పూల చెక్క, కుసుమల చెక్క అట్లా అన్ని రకాల చెక్కలు ఒక యాభై యాభై కేజీలు ఫస్ట్ టైం భూమిలో విత్తనం వేసే ముందర అవి కూడా చల్లితే అవి కూడా మంచి పోషకాలు పరంగా ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మొక్కకు కూడా చాలా బాగా ఇది చేస్తుంది.
హ్మ్. హ్మ్.
వేప చెక్క కూడా కంపల్సరీ వేస్తాం ప్రతి రౌండ్లో.
ఓకే. ఓకే.
అది
ఓకే. ఇప్పుడు అంతర పంటల గురించి చెప్పారు కదా! ఈ అంతర పంటలు చేసినప్పుడు పసుపుకి ముఖ్యంగా వచ్చే తెగుళ్ళు ఏవైనా ఉన్నాయా?
ఫస్ట్లో కొంచెం దుంపకల్లోని మొక్క ఎండిపోయి ఇది అయిపోతుంది మేడం.
హ్మ్. ఫస్ట్‌లో స్టార్టింగ్.
అంత ఫస్ట్లో అంటే ఒక thirty forty days, fifty days, two months, ఒకసారి two and half month period అప్పుడు కూడా ఇది అవుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇట్లా చెక్కలు ఎస్పెషల్లీ వేప చెక్క వాడితే కూడా పోతుంది.
హ్మ్.
మేము ఏంటంటే అన్ని చెక్కలు కలిపి వాడతాం, అన్నీ ఒక యాభై యాభై కేజీలు ఎకరాకి
పిచికారీ చేస్తారా వాటిని మళ్ళీ? ఓకే.
పిచికారి భూమిలో వేయాలి మేడం. అప్పుడు భూమిలో వేయాలి.
భూమిలోనే వేయాలా? ఓకే.
ఇంకొకటి పంట మార్పిడి కూడా చేసుకుంటే కొంచెం బాగుంటుంది.
హ్మ్.
అంటే పసుపు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫైవ్ ఎకర్స్ ఉంది నీళ్ళ పొలం, దాన్ని one point five one one point seven five one point seven five ఇలాగా మూడు పార్ట్స్ డివైడ్ చేసి ఫస్ట్ ప్లాట్లో వేసినది టూ ఇయర్స్ గ్యాప్ ఇస్తాం.
హ్మ్. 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 ఓకే.
తర్వాత ఇయర్ సెకండ్ లాట్లో, తర్వాత థర్డ్ ఇయర్.
మ- చేంజ్ చేస్తూ ఉంటారు. ఉమ్.
ఈ ఫస్ట్ ఇయర్ వేసిన లాట్ ఫోర్త్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో ఇదే వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా సక్సెసివ్ ఇయర్స్ వేయకుండా టూ ఇయర్స్ గ్యాప్ ఇస్తే ఈ తెగుళ్ళ ప్రభావం అవి అరికట్టచ్చు మేడం.
ఉమ్. ఓకే ఓకే అందులో ము- ముఖ్యంగా దుంపకుళ్ళు తెగుళ్ళు అని చెప్పి వస్తూ ఉంటాయి కదా, సో వీటిని ఎంతవరకు నష్టం జరుగుతుంది పంటకి?
అవును మేడం.
మీరు అన్నట్టు భూమిలో వేసేస్తే ఈ దుంపకుళ్ళు తెగుళ్ళు అనేవి రావా?
అంటే మేము విత్తనం దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ కింద బయట కెమికల్ ఫార్మర్తో సేకరించాం ఈ మా సుగంధ పసుపు అనేది.
ఉమ్, ఉమ్,
మాకు అప్పుడు స్టార్టింగ్లో ఈ తెగులు కనిపించేది, ఈ దుంప చచ్చిపోవడం ట్వంటీ డేస్ థర్టీ డేస్ తర్వాత.
ఉమ్, ఉమ్.
దాంట్లో ఉన్న బెస్ట్ సీడ్ తీసుకుంటాం. అంటే సీడ్ సెలెక్షన్లో కూడా ఈ తేడాలు కనిపిస్తాయి.
ఓకే.
మనం బెస్ట్ సీడ్ తీసుకొని మంచి విధానం చేసుకొని మనకున్న సీడ్లో బెస్ట్ అంటే వంట పసుపు, ఆ వంట పసుపుని మళ్ళీ రీసోయింగ్ చేస్తే ఈ దుంపకులు తగ్గుతుంది.
ఉమ్,
అట్లా ఒకటేసారి నివారించలేము, దాన్ని యాక్టివిటీ చేసుకుంటే ఉన్న దాంట్లో బెస్ట్ సీడ్ తీసుకుంటే ఈ కుళ్ళు నివారించడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. ఓకే ఓకే సో ఇందులో ముఖ్యంగా కలుపు నివారణ చర్యలు ఎలా ఉంటాయి అసలు?
అవును. కలుపు నివారణ అంటే ఇప్పుడు పసుపు సాగు విధానాన్ని బట్టి కలుపు అనేది పడుతుంటుంది మేడం.
ఉమ్.
ఇప్పుడు ఫ్లడ్ ఇరిగేషన్లో వేస్తే జనరల్గా ఏంటంటే వన్ అడుగు వన్ వన్ ఫీట్ చెయ్యి అడుగు అంటే దాదాపు ట్వెల్వ్ ఇంచెస్ పెడతాం సా సాలుకు సాలుకు ఆ gap, Row to row, seed to seed ఒక ఎయిట్ ఇంచెస్ ఇంత పెడతాం.
గ్యాప్ ఇస్తారు. okay. um, ఉమ్,
ఫ్లడ్ ఇరిగేషన్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఈ కలుపు నివారణ చేయడం.
ఉమ్,
అదే మీరు రైజ్డ్ బెడ్ చేసుకొని ఒక్కో సార్కి eight inches eight inches three feet బెడ్లో ఒక మూడు సార్లు వేసుకుంటే రైజ్డ్ బెడ్ పెట్టి ఒక డ్రిప్ వేసుకుంటే కొంచెం కలుపు తక్కువనే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ప్రీవియస్గా మనం జనుము జీలుగలు క్రాప్ వేస్తే అప్పుడు గడ్డి మొలిచి అక్కడ కూడా గడ్డి మళ్ళీ రిటర్న్ రిపీట్ కాకపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే మనం తడి ఇప్పుడు వర్ష ఎండాకాలం అంతా ఉరికబెట్టి డైరెక్ట్ పసుపు సాగు చేయనిపోతే అప్పుడు దాకా ఉన్న విత్తనం అంతా వస్తుంది. అదే ప్రీవియస్ జనుము జీలుగలు వేసినందుకు అక్కడ గడ్డి కొంతవరకు సప్రెస్ అవుతుంది.
ఓకే. ఉమ్.
అది ఇంకోటి ఇంటర్ కల్టివేషన్ కంపల్సరీ చేసుకో, అంటే ఫ్లడ్ ఇరిగేషన్ బ్లడ్ బెడ్ పద్ధతి కాకుండా సాధారణ సాగు చేసే పద్ధతిలో గొర్రు అట్లా చేసుకుంటే పోతుంది మేడం.
ఆ, ఇప్పుడు పసుపు పంటను వేసిన తర్వాత వర్షాభావం వల్ల ఎక్కువగా వర్షం పడింది అనుకోండి, వాటర్ ఎక్కువైపోయాయి, అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును. అంటే వాటర్ పొలంలో ఆగకూడదు మేడం, అవి అయితే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవాలి, ఆ విధానం పెట్టుకోవాలి.
ఉమ్,
దానికి రైజ్డ్ బెడ్ విధానం అయితే కొంచెం బాగుంటుంది. త్రీ ఫీట్కి ఒకసారి రైజ్డ్ బెడ్ చేసి పక్కన ఒక చిన్న కాలువ వదిలేస్తాం, ఎక్స్ట్రా అయిన నీళ్ళు దీనిలోంచి వెళ్ళిపోతాయి.
ఉమ్,
లేదు ఫ్లడ్ ఇరి మామూలుగా ఫ్లడ్ ఇరిగేషన్ అంటే నీళ్ళ మొత్తం చదును పెట్టి వేస్తారు, నీళ్ళు కంపల్సరీ బయటికి వెళ్ళేటట్టు చూడాలా. కొంచెం వర్షాలు పడుతుంటే తడి నీళ్ళ తడి ఇచ్చే గ్యాప్ ఎక్కువ చేసుకోవాలి. అంటే పది రోజులకి ఇచ్చేది ఒక పదహైదు రోజులకి, ఇంక వర్షం పడట్లేదు అనేటప్పుడే కట్టుకోవాలి. కానీ ఎప్పుడు కడితే మొక్క కలర్లు మారడం, పోషకాలు తేడా కావడం ఎక్కువ నీళ్ళు ఆగితే మొక్క కూడా, అంటే ఒక పది రోజులు నీళ్ళు ఆగితే ఇప్పుడు మొక్క చనిపోవడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఇలా చాలామంది న్యాచురల్ ఫార్మింగ్లోకి రావాలి అని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు ఇయర్స్ బట్టి ఫెర్టిలైజర్స్ వాడేస్తూ ఉంటారు.
అవును మేడం.
ఒక్కసారిగా న్యాచురల్ ఫార్మింగ్లోకి వస్తే మీ మీరు అన్నట్లుగా ఆ నేల ఏమైనా దెబ్బతింటుందా లేకపోతే పంట దెబ్బతింటుందా?
అంటే దానికి తగ్గట్టు సబ్స్టిట్యూట్ ఇవ్వాలి మేడం.
ఉమ్.
వాళ్ళు కెమికల్ ఫర్టిలైజర్ ఇచ్చుకుంటూ పోతారు, దానికి తగ్గట్టు వేప చెక్కన, కాను చెక్కన, ఆముదం అంటే ఒకటేసారి అంటే కొంత పోర్షన్లో ట్రయల్ చూసుకొని, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పావు ఎకరాలు వాళ్ళు ఐదారు ఎకరాలు వేస్తున్నారు అనుకోండి పసుపు, ఒక పావు ఎకరాలో ఈ ప్రకృతి వ్యవసాయంలో పసుపు సాగు విధానం చేసుకుంటే ఇది ఎంతవరకు విత్ స్టాండ్ అవుతుంది, దానికి తగ్గట్టు ప్రీవియస్ ఇయర్ టూ మంత్స్ ముందర ఈ పచ్చిరొట్ట ఎరువులు కంపల్సరీ వేయాలి.
ఒకేసారి అలవాటు చేయొద్దు. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
కెమికల్ ఫార్మర్స్ కానీ నాన్ కెమికల్ ఫార్మర్స్ కానీ కంపల్సరీ పచ్చిరొట్ట ఎరువు వేస్తేనే క్రాప్ విత్ స్టాండ్, దానికి తగినంత బలము వస్తుంది.
ఉమ్.
అది వేయకుండా బలం లేకుండా పంట రావాలంటే ఫైట్ చేయడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది పరిస్థితి అది.
ఓకే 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 ఇప్పుడు హార్వెస్టింగ్ ప్రాసెసింగ్ ఇది ఎలా ఉంటుంది అసలు?
ఓకే, ఇది వచ్చేసి మేము ఎద్దులతోనే దున్నుతాం మేడం.
ఉమ్.
మామూలుగా ఏంటంటే కొంతమంది ట్రాక్టర్స్ కూడా వాడతారు, ఎద్దులతోనే డైరెక్ట్ దున్ని మా మనుషులతో ప్లక్కింగ్ చేసుకొని కొమ్ము పసుపు, ఉంట పసుపు సపరేట్ పెట్టుకుంటాము.
ఉమ్.
దీనికి బాయిలర్స్ వస్తుంది, స్టీమ్ బాయిలర్స్ వస్తుంది.
ఓకే.
స్టీమ్ బాయిలర్ ద్వారా దీన్ని ఉడకబెట్టేస్తాము.
ఉమ్.
అప్పుడు ఎవరికైనా విత్తనం కావాలంటే మా మా ఇంటికి సరిపోయేంత విత్తనం తీసి పెట్టుకొని బాయిలింగ్ చేస్తాం.
ఉమ్.
ట్వంటీ డేస్ తర్వాత అది కుకింగ్ అయిపోతుంది, రెడీ అవుతుంది పసుపు.
Okay okay okay
దాన్ని మేము ఏసీ గోడౌన్లో పెట్టి ప్రతి వన్ మంత్కి ఒకసారి రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల కేజీలు తీసుకొని పౌడర్ ఆడిచ్చి డైరెక్ట్ కస్టమర్కి అమ్ముతాం మేడం.
ఉమ్. ఉమ్.
అది మేము చేసే ప్రాసెస్.
ఓకే ఓకే మొత్తం ప్రాసెస్ అంతా మీ దగ్గర నుంచే వచ్చేస్తుంది.
ఆ ప్రాసెస్ అంతా మేము చేసుకుంటే గోడౌన్ మాత్రం బయట వాళ్ళ దగ్గర పెడతాం మేడం, ఏసీ గోడౌన్లో పెడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
ఇప్పుడు హార్వెస్టింగ్ మె- మెలకువలు ఉండాలంటే ఏం చేయాలి అసలు?
హార్ హార్వెస్టింగ్లో అంటే ఇప్పుడు దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ దాకా మినిమం కంపల్సరీ పెట్టుకోవాలి మేడం. కొంతమంది పచ్చి ఆకునే కోసేస్తారు లాస్ట్లో, కానీ అది కరెక్ట్ విధానం కాదు.
ఉమ్, ఉమ్,
ఆ పచ్చి ఆకు కాకుండా మొత్తం పసుపు అంతా పండుబారి మొత్తం ఆకులంతా ఎండిపోయి భూమి పైన పడినప్పుడు హార్వెస్టింగ్ చేసుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా పంట దిశ ఎప్పుడు తూర్పు పడమర వేసేవాళ్ళు ఉత్తర దక్షిణం వేసుకుంటే చాలా మంచి క్రాప్ వస్తుంది మేడం. రైజ్డ్ బెడ్ పైన డ్రిప్ లాటరల్ పెట్టుకొని ఉత్తర దక్షిణం వేసుకుంటే మేము ప్రతిసారి తూర్పు పడమ తూర్పు పడమర వేసి ఫ్లడ్ ఇరిగేషన్ ఇచ్చేవాళ్ళము.
ఉమ్. Okay.
Fifteen quintals highest yielding వచ్చింది.
ఉమ్.
ఉత్తర దక్షిణం వేసుకొని రైజ్డ్ బెడ్ పెట్టి డ్రిప్ లాటరల్ పెట్టేందుకు twenty six quintal per acre వచ్చింది. అక్కడ మనకి భారీ తేడా వస్తుంది సాగు విధానంలో.
Per acre twenty six. Okay okay.
అంటే అంటే ఆ లాస్ట్ హార్వెస్టింగ్లో చూసుకునే వాళ్ళు ప్రీవియస్గా తీసుకునే స్టెప్సే అక్కడ లాస్ట్లో రిఫ్లెక్షన్ బాగా ఉంటుంది మేడం.
ఉమ్.
అట్లా
ఓకే ఓకే ఇప్పుడు మీరు అన్నట్టుగా క్వింటాళ్ళు దిగుబడి గురించి మాట్లాడుకున్నాం కదా, ఖర్చు గురించి మాట్లాడితే ఎకరాకి అసలు ఎంత ఖర్చు అవుతుంది?
దాదాపు మేము విత్తనం ఖర్చు లెక్కేసుకుంటే నేను అమ్ముకునే రేటు బట్టి నేను పచ్చి పసుపు కేజీ వంద దాకా అమ్ముతాము. అప్పుడంటప్పుడు పసుపు సా విత్తనానికి దాదాపు ఒక లక్ష అవుతుంది. అంటే నేను పౌడర్ ఎక్కువ రేట్ అమ్ముకుంటున్నా కాబట్టి.
ఎకరాకి? ఉమ్, ఉమ్,
బయట మార్కెట్లో అయితే మీకు నలభై రూపాయలు ముప్పై రూపాయలకే దొరుకుతుంది పసుపు విత్తనం.
ఉమ్. అవును అవును.
అప్పుడు మీకు ముప్పై వేలు నలభై వేలు అవుతుంది.
ఉమ్,
సాగు విధానానికి వచ్చేసి దాదాపు ఒక అరవై వేలు డెబ్బై వేలు ఈజీగా అవుతుంది లాస్ట్ హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చేసరికి.
ఉమ్,
మనం ఓన్గా పౌడర్ చేసి అమ్ముకుంటే మనకి మంచి లాభం రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఓకే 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 డైరెక్ట్ మార్కెట్కి పంపించకుండా ఓన్గా చేస్తున్నారు.
మార్కెట్ పంపించకుండా మార్కెట్లో ఇంతకుముందు ఐదు వేలు ఉండేది, ఇప్పుడు పదిహేను వేలు అయినందుకు సాగు ఎక్కువ చేస్తున్నారు. మరి ఈ ఇయర్ కూడా కొంచెం రేట్ ఉండొచ్చు అని అనుకుంటున్నాం. ఇప్పుడు ట్వంటీ సిక్స్ క్వింటాల్ నాకు పదహారు ఇరవై ఆరు క్వింటాలు వచ్చింది, పదహైదు వేలు లాగా అమ్ముకుని ఒక మూడు నుంచి నాలుగు లక్షలు వస్తాయి కాబట్టి మంచి దిగుబడి మేడం.
ఓకే.
అంటే దిగుబడి తగ్గట్టు రేట్ ఉంది కాబట్టి పర్లేదు అట్లా.
ఓకే ఓకే ఇప్పుడు పసుపులో కర్కుమిన్ శాతాన్ని ఎలా నిర్ధారిస్తారు అసలు, అంటే ఏంటది?
అంటే పసుపుని కొలవమానం మేడం, ఆ పసుపు శాతాన్ని బట్టి దానికి వెయిటేజ్ వస్తుంది. ఇప్పుడు కొన్ని రకాలు ఉన్నాయి, హాఫ్ పర్సెంట్ వన్ పర్సెంటే ఉంటుంది హైబ్రిడ్ పసుపులు, తెల్లకట్టు ఏదో రకాలు అంటారు, అవి ఎక్కువ రావు కాబట్టి దానికి వెయిటేజ్ అంటే డైరెక్ట్ అమ్ముకోవడానికి కష్టం. మనకి ఒక త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉన్న కుర్కుమిన్ కంటెంట్ ఉన్న పసుపు అయితే మనకి హౌస్ హోల్డ్ పర్పస్కి, ఆయుర్వేదిక్ పర్పస్ కూడా బాగుంటుంది. మేము వచ్చేసి స్పైసీస్ బోర్డు గుంటూరులో ల్యాబ్ రిపోర్ట్ ల్యాబ్కి పంపిస్తే వాళ్ళు టెస్ట్ చేసి మీ దాంట్లో ఇంత పసుపు ఉంది అంటే three point eight to four four point five దాకా మా దాంట్లో పసుపు శాతం ఉంది madam.
Okay okay.
More than for household పర్పస్కి. ఇంకా కొన్ని లగ్డాగ్ అని, ఇంకా బ్లాక్ turmeric అని ఇట్లా రకాలు ఉన్నాయి, దాంట్లో ఇంకా పసుపు శాతం ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే ఓకే okay.
అంటే ఇప్పుడు నా ఈస్ట్ ఇండియా అక్కడ వచ్చే కుర్కుమిన్కి ఈ ఈ ఇక్కడ ఉన్న ఏరియాలో వచ్చే కుర్కుమిన్కి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు మనకి వేడి వాతావరణం కాబట్టి ఎక్కువ హై కుర్కుమిన్ ఉండే పసుపు కూడా వాడకూడదు మేడం. అక్కడ చలి ప్రాంతం కాబట్టి ఈస్ట్ ఇండియా అక్కడ కొంచెం కుర్కుమిన్ ఎక్కువ కంటెంట్ ఉన్న పసుపు తీసుకున్నా వాళ్ళకి సరిపోతుంది మేడం.
అంటే క్లైమేట్ని బట్టి.
అట్లా మన ఏరియా తగ్గట్టు త్రీ టు ఫోర్ పర్సెంట్వి మోర్ దెన్ బాగుంటుంది మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు పసుపులో ఇంతకు ముందుకి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా? కెమికల్స్ ఏమైనా కలుపుతున్నారా? కలర్స్ ఏమైనా?
కలర్స్ అంటే అది బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది మేడం. మేమైతే ఏం కలర్స్ ఏమైతే కలపము. అడల్ట్రేషన్ ఏదో మన తౌడు కలపడం అంట, ఈ రేట్ ఏది తక్కువ ఉంటే అది అడల్ట్రేషన్ చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే.
మీరు బయట కొన్న పసుపు ఒక టీ స్పూన్ తీసుకొని వైట్ తెల్ల గ్లాస్లో నీళ్ళలో కలిపితే అడల్ట్రేషన్ ఏదైనా హెవీగా ఉంటే అది కింద దిగుతుంది, ఏం లేకుంటే ప్లెయిన్ వాటర్గా దాని కలర్ దానికి వస్తుంది. చాలా అడల్ట్రేషన్ అయితే భారీగా జరుగుతుంది. ఇంకోటి వాళ్ళు ఏంటంటే కొన్ని తెల్లకట్టు పసుపు తీసుకుంటారు, రేట్ తక్కువ వచ్చేది, కొంచెం సుగంధాలు కలర్ వచ్చే పసుపు కొద్దిగా యాడ్ చేస్తారు, రకరకాలు మిక్స్ చేస్తున్నాం. ఒకటే రకం ఫార్మర్ దగ్గర ఒకటే దొరుకుతుంది. ఇప్పుడు మేము ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, ఒకటే రకమైన సీడ్ కస్టమర్కి ఇస్తున్నాము, మేము అదే సాగు చేస్తున్నాం కాబట్టి అడల్ట్రేషన్ లేకుండా ఇస్తున్నాం.
Okay okay.
అదే కంపెనీస్ ఏంటంటే మూడు నాలుగు రకాల పసుపు కంపల్సరీ. ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయంలో కూడా కొంతమంది ఏడు నెలల పసుపు వేస్తారు, కొంతమంది ఎనిమిది నెలలు, కొంతమంది పది పది నెలల పసుపు వేస్తారు. అన్నిటిని మిక్స్ చేసి యూనిక్ ఫ్లేవర్ వచ్చేలాగా చేస్తారు.
మేము అవన్నీ ఏం చేయకుండా డైరెక్ట్ ఇస్తాం కాబట్టి ఫార్మర్ దగ్గర తీసుకోవడానికే ఎక్కువ ట్రై చేస్తే మంచిగా ఉంటుంది మేడం. పసుపు అయితే అడల్ట్రేషన్ లేకుండా ఉంటుంది అట్లా.
అవును. ఓకే. ఓకే. అంటే మీరు అన్నట్లుగా రైతు దగ్గర నుంచి అయితే ఫుల్ కంప్లీట్ ఆర్గానిక్ దొరుకుతుంది. కానీ మార్కెటింగ్ అనేది చాలా కష్టం.
అవును, మార్కెటింగ్ కష్టం.
ప్రతి రైతు మార్కెటింగ్ చేసుకోవడంలోనే ఫెయిల్ అవుతున్నారు కదా!
అవును అవును మేడం.
మార్కెటింగ్‌లో మెలకువలు ఎలా కావాలి?
మార్కెటింగ్లో మేము ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఒక ఐదు వందల కేజీలు పసుపు పట్టించాం మేడం.
హ్మ్.
కొంతమంది సలహాలు సూచనలు ఇస్తే మా లోకల్ సీక్యాంప్ రైతు బార్లో పెట్టుకొని కర్నూలు చిన్న చిన్నగా వారానికి ఒక రెండు కేజీలు మూడు కేజీలు అట్లా పబ్లిసిటీ ఇచ్చుకుంటూ వచ్చాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు ఆ ఐదు వందల కేజీలు పసుపు అమ్మడానికి వన్ ఇయర్ పట్టింది.
హ్మ్.
ఇప్పుడు ప్రధానంగా అట్లా చిన్న చిన్నగా అమ్ముకుంటాం. మా ఊర్లో కూడా దాదాపు అరవై వేల పసుపు అమ్ముతున్నాం.
హ్మ్.
మూడు వేలు ఉన్న జనాభా ఊర్లో పావు కేజీ పసుపు వంద రూపాయల లాగా అమ్ముతున్నాము.
హ్మ్. ఓకే. ఓకే.
బాగా క్లిక్ అయింది. అంటే కొంచెం నిలదొక్కుకోవాలి, తక్కువ.
ఇనిషియల్ స్టేజ్‌లో కొంచెం కష్టం అవుతుంది. హ్మ్.
ఇప్పుడు అప్పుడు నెలకు యాభై కేజీలు అమ్మేవాళ్ళం, ఇప్పుడు మూడు వందల కేజీలకు వచ్చాం. విత్ స్టాండ్ కావాలి, ఇంట్లో కూడా అందరు సహకరిస్తున్నారు.
హ్మ్.
మా పసుపులో ఆ దమ్ము ఉంది.
ఓకే.
పసుపు మాట్లాడాలి నాకంటే ఎక్కువ. పౌడర్ నచ్చిందంటే ప్రోడక్ట్ should speak, అప్పుడే బాగా రిజల్ట్ వస్తుంది.
మన ప్రోడక్ట్ మాట్లాడాలి. అవును. హ్మ్. ఓకే.
అండ్ సీడ్ కూడా మార్చకూడదు.
హ్మ్.
ఇది దిగుబడి రావట్లేదు ఇంకో సీడ్ తీసుకోవడం, ఇంకో సీడ్ వేరైటీ వేయడం, అది కస్టమర్కి నచ్చదు, కొంచెం ఇబ్బంది పడతారు.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
పౌడర్ చేసి కొంచెం కొంచెం ప్రతి మంత్ రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల కేజీలు పట్టించి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఐదు నెలల కింద పసుపు పట్టించి ఒక ట్రేడర్కి ఇస్తే వాళ్ళు ఐదు నెలల తర్వాత అమ్మితే అది దాదాపు పది నెలల తర్వాత పసుపు వాడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ప్రతి మంత్ ఫ్రెష్ పసుపు ఇచ్చేలాగా దాదాపు ట్రై చేస్తాము.
Okay.
అది thanks.
Okay. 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 Thank you so much అండి.